ఈ మధ్య రాజకీయాలల్లా బుక్ల పేర్లు ఎక్కించుడు ట్రెండ్ అయిపోయిందిలా. చిన్నప్పుడు మనం ఎక్కిస్తారు చూడు పేర్లు గట్ల అన్నట్టు. ఆంధ్రాలో రెడ్ బుక్, మన తాన పింక్ బుక్. ఆడ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లోకేష్ అన్న రాస కదా గదే అన్నట్టు. ఇప్పుడు తెలంగాణలో గీ అక్క గట్నే పింక్ బుక్ లో అందరి పేర్లు రాస్తుందట. గా అక్క ఎవలో తొందరగా చూపెట్టు అని అంటారా చూడుర్రి.
ఆగో ఎమ్మెల్సీ కవితక్క కొల్లాపూర్లో అడుగు పెట్టింది కదా, కాలు గిట్లా పెట్టిందో లేదో jupally krishna rao సార్ అయితే గట్టిగానే అరుచుకుంటుంది. అయితే కవితక్క ఏమంటుందంటే, మీ నియోజకవర్గంలో ఎవరన్నా brs తరఫున నిలబడితే వాళ్ళని చిన్న పెద్ద అనే తేడా లేకుండా వాళ్ళు ఏదన్నా చిన్న ప్రశ్న వేసినా గానీ, లేకపోతే jupally krishna rao సార్ గురించి ఏదన్నా కామెంట్ పెట్టినా గానీ, ఆయన గురించి ఏదన్నా పోస్ట్ పెట్టినా గానీ వాళ్ళ మీద కేసులు పెట్టి అడ్డదొడ్డంగా చాలా ఇబ్బంది అయితే పెడుతున్నట్ట. అంతేకాదు brs కార్యకర్త అయిన శ్రీధర్ రెడ్డిని కూడా మీరు సంపిర్రని చెప్పేసి కవితక్క మాట్లాడుతుంది. అయినా కూడా పోలీసులు దాని మీద ఎటువంటి రియాక్షన్ తీసుకోలేదు. దానికి కూడా కారణం మీరే అని చెప్తుంది కవితక్క.
jupally krishna rao గారు మరి ఇక్కడ మొత్తం కొల్లాపూర్ నియోజకవర్గంలో brs పార్టీ తరఫున నిలబడ్డటువంటి ఏ నాయకుడైనా సరే మరి వారి మీద కక్ష కట్టి చిన్నడైనా పెద్దోళ్ళైనా ఒక ఫేస్బుక్లో చిన్న పోస్ట్ పెట్టినా లేకపోతే ఏదైనా నిలబడి ప్రశ్నించినా ఏది అడిగినా కూడా కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ శ్రీధర్ రెడ్డి అనేటటువంటి మా కార్యకర్తను కూడా దారుణంగా మరి చంపడం కూడా జరిగింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి సొంత జిల్లా అయిన jupally krishna rao గారు మంత్రివర్గంలో ఉన్నప్పటికీ కూడా పోలీస్ వాళ్ళు ఆ కేసు మీద పురోగతి లేకపోవడం అన్నది చాలా దారుణం. అంటే కేవలం ప్రభుత్వానికి హంతకులకు కొమ్ముగాస్తున్నారు తప్పితే ప్రజల పక్షాన మీరు నిలబడలేరు అన్న విషయం ఇవాళ తెలుస్తా ఉన్నది.
ప్రభుత్వం చేసే తప్పుడు పనులకు కొమ్ము కాస్తున్నారు, ఎవరైతే హంతకులు ఉన్నారో వాళ్ళకు కొమ్ము కాస్తున్నారు తప్ప జనాలకైతే ఎటువంటి ఉపయోగం లేదు మీ వల్ల అని చెప్తుంది. మీరు టూరిజం మంత్రి కాదు, టూరిస్టు మంత్రి. ఎందుకంటే మీరు ఊకే అక్కడ ఇక్కడ తిరుగుకుంటున్నారని చెప్పేసి ఒక సెటర్ అయితే వేసింది గట్టిగానే. గంతే తప్ప నియోజకవర్గానికి వస్తలేరు, జనాలను అయితే పట్టించుకుంటలేరు అని చెప్తుంది. అటు ప్రజలను పట్టించుకుంటలేరు, ఇటు రైతులను పట్టించుకుంటలేరు. పోనీ ఏమన్నా ప్రతిపక్షాలు అడిగితే గినంగా వాళ్ళ మీద కేసు పెట్టడాలు, ఏదన్నా దౌర్జన్యం చేయడాలు చేస్తుర్రని చెప్తుంది.
అందుకే మేము మళ్ళా ఒకసారి చెప్తా ఉన్నాం, jupally krishna rao గారు మీరు ముందు నియోజకవర్గానికి రండి. మీరు టూరిజం మంత్రి కాదు, టూరిస్ట్ మంత్రి లెక్క వ్యవహారం చేస్తున్నారు. అప్పుడో ఇప్పుడో వచ్చిపోవుడు తప్పితే ఎప్పుడు వస్తలేరు నియోజకవర్గానికి. మీరు రైతులను ఆదుకుంటలేరు, విద్యార్థులను ఆదుకుంటలేరు, ఇతర పార్టీ నాయకులను మరి కక్ష కట్టినట్టుగా వారి మీద అత్యాచారాలకు ఆగడాలకు ఒడిగడుతున్నారు. ఇప్పుడు నేను దారిలో వస్తూ ఉంటే కూడా మన సాతాపూర్ ఊర్లో కూడా పరమేశ్ అనేటటువంటి మా కార్యకర్తను కూడా నిన్న రాత్రి ఇవాళటి మీటింగ్ కోసం ఫ్లెక్సీలు కడుతుంటే దారుణంగా యాభై మంది ఒక పిల్లగాని మీద దాడి చేసి దెబ్బలు తీసినటువంటి పరిస్థితి ఉన్నది.
అయితే ఇవాళ కవితక్క ఇటుకు వస్తుందని తెలిసి వాళ్ళ కార్యకర్త ఒకతను ఫ్లెక్సీలు కట్టిండంట. గట్ల కడుతుంటే ఆయన మీద యాభై మంది ఒకటేసారి దాడి చేసిరంట. ఇది కూడా jupally krishna rao సార్ పని అని చెప్తుంది కవితక్క. ఇదేమి రాజ్యం, ఇదెక్కడ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అన్న లెక్కల మాట్లాడుతుంది. మేము ఎంత కష్టపడి ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చుకున్నాం, మీరు కూడా గట్టనే కష్టపడి ప్రజల కోసం పనిచేయరి అని చెప్పి పింకు బుక్ అయితే మెయింటైన్ చేస్తున్నాం అని చెప్పబట్టే గంట్ల ఎవరెవరు తప్పుగా ప్రవర్తించుర్రో వాళ్ళందరినీ గుర్తుపెట్టుకొని వాళ్ళు నాయకులైనా సరే అధికారులైనా సరే ఎవరిని వదిలిపెట్టమని గట్టిగానే అరుచుకున్నది.